మొదటగా VSB ఛానల్ వారికి మా కృతజ్ఞతాభివందనములు. ఇంత మంచి రోజున ఒక సమ సమాజానికి ఉపయోగపడే విషయం మీద వచ్చి అభిప్రాయ సేకరణ చేస్తున్నందుకు. వీరేశలింగం శ్రీ కందుకూరి వీరేశలింగం గారు పుట్టి నూట డెబ్బై సంవత్సరాలు జరిగింది, స్వర్గస్థులై వంద సంవత్సరాలు జరిగింది. కానీ ఆయన యొక్క ఉద్దేశాలు కానీ సందేశాలు కానీ ఆయన మొత్తం స్ఫూర్తిదాయకం, ఈనాటికి కూడా ప్రాసంగికం. నేను ఇక్కడ కందుకూరి సంస్థలోనే హిందీ లెక్చరర్గా పనిచేస్తున్నాను. అయితే ఆనాటి సమాజంలో అవిద్య, అజ్ఞానం, బాల్య వివాహాలు, వేశ్యావృత్తి ఇవి ఆనాటి సమస్యలు అయితే అవన్నీ కూడా ఆయన అంతమొందించారు. అయితే ఇప్పటి పరిస్థితుల్లో చూసుకుని ఇప్పటి సమస్యలు మనం కేంద్రీకరించుకుంటే ఎక్కడో సమాజంలో కాకుండా మన విద్యా సంస్థలోనే తొంగి చూస్తే అసమానతలు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా ముఖ్యంగా అసమానతలన్నీ ఉన్నాయి. అవి రూపుమాపేలా చేస్తే కందుకూరి ఆశయాలను మనం చాలా మటుకు నెరవేర్చినట్లే. అన్నీ ఇప్పుడు విద్యార్థులకి ఇది తెలియాలంటే కూడా ఆయన యొక్క చరిత్ర పుస్తకాలు పిల్లలకు పంచిపెడతామన్నారు. మంచి విషయాలు చెప్పారు ఇప్పటి వరకును. నిజంగానే ఆయన యొక్క ఆశయాలు చాలా ఉన్నాయి. ఆయన తన స్వతంత్ర ఆలోచన విధానం కలిగి ఉండేవారు. పదుగురాడు మాట వర్ధిల్లు ధరలోన అన్నట్టుగా కాకుండా, ఉదాహరణకు చిన్నతనంలోనే దెయ్యాలు భూతాలు ఉన్నాయంటే అలా కాదని చెప్పి అర్ధరాత్రి ఒంటరిగా వెళ్ళి అవన్నీ ట్రాష్ అని చెప్పి ఆయన చెప్పిన వ్యక్తి మాట. స్వతంత్ర ఆలోచన విధానం కలిగిన కందుకూరి వారిది. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం స సమాజంలో ఈ అసమానతలు ఒకే సమాన పతికి పది రెట్లు జీతం కొంతమందికి ఇస్తున్నారు, కొంతమంది చాలా దిగువ వేతనంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎంతోమంది కరస్పాండెంట్లు వస్తున్నారు, హితకారిణి సభ్యులు వస్తున్నారు, ఎవరికీ పట్టట్లేదు. అంటే మేము సంస్థలోని ఎవరిని కళాశాల అధినేతలు మేమేం అనట్లేదు, కానీ వ్యవస్థ కూడా పట్ట పట్టించుకునే పరిస్థితి ఈనాడు ఏర్పడిందంటే ఏ ప్రభుత్వం వస్తున్నా కూడా మరి అన్ఎయిడెడ్ ఉద్యోగులు అవసరం ఉందా లేదా అనేటటువంటిది మేమందరూ ఎన్నోసార్లు మేము ధర్నాలు అవి చేసినప్పటికి కూడా మా సమస్య ఎవరికీ పట్టట్లేదు. కనీసం ఎన్నో సమస్యల మీద కాకపోయినా ఇప్పుడు ఇది ప్రస్తుతం బర్నింగ్ టాపిక్, బర్నింగ్ ఫోకస్ చేయవలసిన పెద్ద బర్నింగ్ టాపిక్ ఏంటంటే ఇదే. మాకు సంస్థల్లో సమాన పనికి సమాన వేతనం లేకపోవడం. ఒకవైపు ఎంతో రగిలిపోతూ కూడా పనిచేస్తున్న ఇలాంటి ఉద్యోగుల యొక్క సమస్యను తీర్చితే ఇదే పెద్ద కందుకూరి వారికి నివాళి అవుతుందనేటటువంటిది నా ఉద్దేశం. అందరి తరఫున నేను ఈ విషయం చెప్పదలిచాను. ధన్యవాదం.